హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 18వ భాగం చదువుకుందాం. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ధరణి ముఖం వైపు అలాగే చూస్తున్నాడు రవివర్మ. ఆమె ముఖం సంతోషంతో సిగ్గుతో రవివర్మ వైపు చూడలేక తలదించుకుంది. ధరణి చెయ్యి పట్టుకున్నారు రవివర్మ. ఇప్పుడు చెప్పు సమాధానం హోటల్లో ప్రశ్నకు అన్నారు రవివర్మ. అబ్బా, ఎంత అల్లరి వారండి మీరు, వదిలేలా లేరు అని మనసులో సిగ్గుపడుతూ ధరణి అందంగా చూసింది రవివర్మ గారి వైపు. అవును, ముహూర్తం 7:30కు చెప్పారు అంటూ టైం వైపు చూశారు రవివర్మ. కరెక్ట్ టైంలోనేనా మనం అంటూ ధరణి వైపు చూస్తున్న రవివర్మ చిలిపి చూపులకు, అసలు ఏంటి మీరు, మిమ్మల్ని ఆట పట్టించడం నాకు తెలుసు, కానీ ప్రస్తుతానికి సిగ్గుగా ఉంది అని అనుకుంది మనసులో ధరణి. ధరణి నుదుటిన చేరిన తిలకంని సరిచేస్తున్నారు రవివర్మ. చెదిరిన ముంగురులను వెనక్కి నెడుతూ సరిగ్గా చూస్తే ఆడవారిలో అందం ఇప్పుడే అసలు కనపడుతుంది. ఇటువంటి అందం ఒక్క భర్త మాత్రమే చూడగలరు. నీలి ముంగురులు గాలికి ఎగిరిపోతూ అందమైన కొండ కోనలలా చెదిరిన కుంకుమ సూర్యకాంతి రేకులుగా చెమటలు పట్టిన సంతోషం నిండిన నీ వదనం వర్షపు చినుకులలో కనీ కనిపించని జాబిలమ్మలా తొలి కలయికలోని మాధుర్యాన్ని చక్కటి రూపంగా చూపించి నీ అందమైన మోము అత్యంత సుందరం, అద్భుతం అంటున్న రవివర్మ గారి వైపు అలాగే చూసింది ధరణి. మీరు కవి కూడానా అంటూ నవ్వింది. లేదు, మనసు శరీరం ఒకేసారి ఆనందం పొందినప్పుడు ఎలాంటి వారైనా కవులైపోతారు. చెప్పు ధరణి ప్రశ్నకు జవాబు అంటున్న రవివర్మ మాటలకు, అవును, ఆ రోజు నేను అనుకున్నదే ఇది అంటూ నవ్వేసింది ధరణి ముఖం చేతుల్లో దాచుకుంటూ. నేనన్నది కూడా ఇదే అంటూ నవ్వేశారు రవివర్మ. చూసావా ఎలా చెప్పించానో నీతో అన్నారు రవివర్మ. మీరు ప్రశ్నించినప్పుడు నేను నేనుగానే ఉన్నాను. ఇప్పుడు జవాబు చెప్పినప్పుడు మనమిద్దరం ఒకటైపోయాము అంటూ తల వంచుకుని అందంగా చెప్పింది ధరణి. అమ్మో, కనబడవు నువ్వు, చాలా చాలా కొంటమ్మాయివి. నీలో చాలా కోరికలు ఆనందాలు ఉన్నాయి. అవన్నీ నాకు మొహమాటం లేకుండా చెప్పు ధరణి. నీకు ఎలా అంటూ చెవిలో అడిగిన రవివర్మ ప్రశ్నకు సిగ్గుతో మొహం దాచుకుంది ధరణి. చెప్పాల్సిందే అన్నారు రవివర్మ. ఏంటండి ఇలాంటి ప్రశ్నలు ఎప్పటికప్పుడు అడుగుతూ నన్ను ఇబ్బంది పెడుతున్నారు అన్నది ధరణి నవ్వుతూ. భార్యాభర్తల మధ్య రహస్యాలేమీ ఉండకూడదు. ఇద్దరిష్టాలు ఒకరివి ఒకరికి తెలియాలి. కాలేజీలో ర్యాగింగ్ చేసి మొహమాటం పోగొట్టిన విధంగా మొదటి రాత్రి గదిలోకి వచ్చిన అమ్మాయికి మొహమాటం పోగొట్టడానికి ఇటువంటి ప్రశ్నలు అవసరం అంటూ నవ్వాడు రవివర్మ.
అయితే మీరు చెప్పండి, తర్వాత నేను చెబుతానన్నది ధరణి. నేను చెప్పాలంటే ఇంకా తెలుసుకోవాల్సి ఉంది. అది కరెక్టో లేక ఇప్పుడు కరెక్ట్ తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రేమాభిషేకం జరిగిపోవాల్సిందే అంటూ నవ్వేశారు రవివర్మ. ప్రేమాభిషేకమా అంటూ అలాగే పెద్ద కళ్ళతో చూసింది ధరణి. ప్రేమాభిషేకం అంటే సినిమా కాదు అంటూ రవివర్మ గారు ధరణి చెవిలో చెప్పారు. అయ్యో రామా, ఏంటండి మీరు మరీను అంటూ సిగ్గుపడిపోయింది ధరణి. అలా సిగ్గుపడుతున్న ధరణిని దగ్గరకు తీసుకున్నారు రవివర్మ. ఉదయపు సూర్యుడు కొద్దిగా ఇబ్బంది పెట్టినా సాయంత్రం సూర్యుడు అంత ఇబ్బంది పెట్టడు. తొలి సంధ్య బాధలు మలి సంధ్యలో ఉండవు. హాయిగా సుఖంగా సంతోషంగా ఉంటుంది. కవి కాళిదాసు గారి రచనలలో ఇలాంటి చిట్కాలు ఉన్నాయి అన్నారు రవివర్మ గారు నవ్వుతూ. ధరణి అధరాలను తన అధరాలతో అందంగా పలకరించి వదిలేశారు రవివర్మ. చెప్పు, ప్రేమాభిషేకం కావాలా వద్దా నీకు అన్నారు రవివర్మ. ఇష్టమా లేదా నీకు అన్నారు. ఎప్పుడైతే రవివర్మ తన తుమ్మెద పెదవులతో ధరణి పెదవులలోని తేనెలను స్పర్శించి వదిలేశారో అప్పుడే అతని సాంగత్యాన్ని కోరుకుంటుంది ఆమె హృదయం. కానీ ఎలా చెప్పడం, సిగ్గుగా ఉంది చెప్పాలి అంటున్నారు రవివర్మ. సరే, నీకు ఒక చిన్న మార్గం చెప్తాను. నీకు నువ్వే నా పెదాలను స్పర్శించి నీ అంగీకారం చెప్పు అన్నారు రవివర్మ గారు చిలిపిగా చూస్తూ. రవివర్మ గారి చేతలు చేస్తున్న పనులకు ఒకంత ప్రేమోద్వేగంగా ఉంది ధరణి మనసు. మనసులోని భావాలను చిత్రించే మీరు ఎదురుగా కనిపిస్తున్న నా చిత్రంలోని భావాలను గమనించలేరా అన్నది ధరణి అందంగా. అవును, నీ కళ్ళు సిగ్గుతో సొల్లిపోతున్నాయి. తీయని తలుపుల ఊయలలు ఊగాలి అన్న భావాలు తెలుపుతున్నాయి. భారంగా కదులుతున్న కలశాలలు నన్ను ఆస్వాదించా అని ధరణి కళ్ళల్లో కొంటెగా చూస్తూ అంటున్న రవివర్మ గారి పెదాలను ఒక్కసారి అందంగా తన పెదాలతో స్పర్శించి వదిలేసింది ధరణి నవ్వుతూ. అర్థమైందంటూ ఆమెలోని ప్రేమ లోతులను తన ప్రేమతో అభిషేకించే ప్రేమమూర్తిలా ఆమెపై ఒరిగిపోయారు రవివర్మ. తన పవిట చెంగుతో రవివర్మ గారి చెమటలు తుడుస్తున్న ధరణి కళ్ళల్లోకి చూస్తూ, నేను వర్ణించే వర్ణలు వినలేక సిగ్గుతో నన్ను మాట్లాడవద్దని వారించే ధైర్యం లేక నీ పెదవులతో నా పెదవులను బంధింపు చేసేసి నిన్ను నాలో నన్ను నీలో బంధించమని చెప్పావు కదూ అంటూ నవ్వారు రవివర్మ.
మీ నానమ్మగారు తయారు చేయించిన సున్నుండలు పెట్టవా అంటూ అడిగారు రవివర్మ. నవ్వుతూ తీసుకొచ్చి పెట్టింది ధరణి. ఇప్పుడు అర్థమైంది సున్నుండలు మనలాంటి వారికి ఎందుకు పెడతారో అంటున్న రవివర్మ గారిని చూస్తూ నవ్వేసింది ధరణి. అమ్మయ్యా, నా భార్య ఇప్పటికీ నా కళ్ళల్లోకి చూసి నవ్వుతుంది అందంగా అంటున్న రవివర్మ గారిని చూసి మళ్ళీ నవ్వింది ధరణి. అలాగే చూస్తున్న ధరణిని పర్వాలేదు, నీకు ఏమి కావాలన్నా నేను చెప్పాను కదా, అలా చెప్పు, అర్థం చేసుకుంటానంటూ తన పెదవులను చూపించారు రవివర్మ. కాదు అంటూ సిగ్గుపడింది ధరణి. మిమ్మల్ని అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది నాకు. ధరణికి కూడా తినిపిస్తున్నారు రవివర్మ. నువ్వు తినిపిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నానన్నారు నవ్వుతూ. చిన్న చిన్న ముక్కలు చేసి చక్కగా తినిపించింది ధరణి. పక్కనే ఉన్న మంచినీళ్ళు ఇచ్చింది. కడుపు నిండింది, కష్టపడదామా మరి అంటూ నవ్వారు రవివర్మ. నాకంటూ వేరే ఇష్టము లేదు, మీ ఇష్టమే నా ఇష్టం అన్నట్టుగా చూసింది ధరణి. నీ ఇష్టమే నా ఇష్టం అన్నట్టు ఉండకూడదు ధరణి, నీ ఇష్టం అని ఖచ్చితంగా చెప్పాలి. ఆడవారి మనసు తెలుసుకోవాలి. వాత్స్యాయనుడి సూత్రాలలో ముఖ్యమైన రహస్యం ఇదే అంటూ నవ్వాడు రవివర్మ. భార్యాభర్తలు ఇరువురు మనసున మనసై కలిసిపోవాలని నవ్వుతూ చెప్పారు రవివర్మ. మీరు బాగా ఇలాంటి శాస్త్రాలన్నీ చదివేశారా అంటూ నవ్వింది ధరణి. తెలుసుకోవడంలో తప్పులేదు. మనలో సగభాగం సుఖపడుతూ మిగిలిన సగభాగాన్ని ఎలా సుఖపెట్టాలో కూడా తెలుసుకోవాలి. భార్యాభర్తలు ఇరువురు ఒకే శరీరంలా మసులుకోవాలి. ఆనందం దుఃఖం అన్నీ సమానంగా పంచుకుంటేనే అసలైన సంతోషం. స్త్రీ హృదయం చాలా లోతైనది అంటారు. కొత్త అర్థం అయ్యింది అన్నారు రవివర్మ చిలిపిగా. ఒక కన్యగా తన పుట్టింట్లో అలాంటి విషయాలు ఏమీ కూడా ఆలోచించడానికి కూడా భయపడే అమ్మాయి భర్త కౌగిలిలోకి చేరగానే అన్నీ తెలుసుకున్న పెద్దరికం వచ్చేస్తుంది. భర్త తనను, తన నిర్ణయాలను కూడా గౌరవించేవాడైతే, ఇష్టాలను తెలుసుకుని మసలువాడైతే ఆ స్త్రీ మరింత సంతోషంగా ఉంటుంది. ఇక ఆమె తీయనైన మనసు ప్రేమ లోతులలో తన భర్తకు ప్రతి క్షణం ఆనందాన్ని ఇస్తూ పరవశింపజేస్తుంది. ఇక్కడ ఒకరి మనసు ఒకరు తెలుసుకోవడం ప్రధానం. ఇరువురు ప్రయాణంతో ప్రేమతో ఒకే మార్గంలో ప్రయాణించాల్సినప్పుడు ఆ విషయాలను పూర్తిగా అర్థం చేసుకుంటూ ఒకరికొకరు ఆనందాన్ని పంచుకుంటూ పోవాలి. ఆ ఆనందం అద్భుతమైన నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇస్తూ ఎప్పటికప్పుడు జంటలను సంతోషాన్ని, శక్తినిస్తుంది. ఆ సంతోష శక్తితో దంపతులు తమ సంసార రథాన్ని సరైన దారిలో నడిపించుకోగలుగుతారు.
ఒకరి మనసు ఒకరికి తెలియడం అంత ప్రధానం. ఆ విషయంలో రవివర్మ, ధరణి ఇద్దరూ కూడా ఒకరి మనసు ఒకరు తెలుసుకుంటూ ఆనందాలను పంచుకుంటూ సంతోషంలో మునిగి తేలుతున్నారు. అబ్బా, ఈ రాత్రి నిద్ర పట్టడం లేదు. ఎప్పుడు తెల్లవారుతుంది దిక్కుమాలిన రాత్రి అంటూ తిట్టుకుంటూ ఉంది మనసులో గీతిక. ఈ రాకేష్కి ఏం పని ఉండదు. నాతో ఒక్కసారి మాట్లాడంటూ మెసేజ్ పెట్టాడు. సిగ్గు కూడా లేదు. ఏదేమైనా రాకేష్ నాకు కరెక్ట్ కాదు. రవివర్మ గారి కన్నా గొప్పవాడిని, అంతకు మించిన అందగాడిని పెళ్లి చేసుకోవాలి. తన అందానికి తగ్గవాడిని తను వరించాలి. అటువంటి వాడు దొరికినప్పుడు కులం మతం ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. పెద్దల మాట వినాల్సిన అవసరం అంతకన్నా లేదు. కావాలంటే బయటకు వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటాను. అటువంటి వాడు ఎక్కడున్నాడు అని రకరకాల ఆలోచనలలో కొట్టుకుపోతుంది గీతిక మనసు. ఈరోజు కూడా జరిగిపోతే అక్క మరింత గర్వంగా ఉంటుంది. ఆమె సంతోషాన్ని చూడడం చాలా కష్టంగా ఉంది. శ్రావణి బుద్ధి లేకుండా చేస్తుంది ఏ పనైనా. తగుదునమ్మా అని అన్నిటిలోకి వెళ్ళి మంచి పిల్ల అని పేరు తెచ్చుకుంటుంది. ఎటు తిరిగి చెడ్డదాన్ని నేనా? నేనెందుకు అలా ఉండాలి? నేను మంచిగానే ఉంటాను. జరగాల్సింది జరిగిపోయింది. నా జీవితం గురించి నేను చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ మార్గంలో నడవాలంటే అక్క బావాలతో కలిసిపోయి ఉండాలని ఏవేవో ఆలోచనలు గీతికలో. ఈరోజు ఎర్ర ఓణి వేసుకుని నువ్వు కోతిలా భలే ఉన్నావని మెసేజ్ వచ్చింది శ్రావణికి. ఎవరిది నెంబర్ అని కోపంగా, ఓహో కోతికి మెసేజ్లు పెట్టడం కూడా వచ్చిందా అని మెసేజ్ పెట్టింది కోపంగా శ్రావణి. కోపంలో భలే అందంగా ఉంటావు నువ్వు అని మళ్ళీ మెసేజ్ వచ్చింది. నువ్వెవరో నిమిషాల్లో కనిపెట్టగలను నేను. ఎర్రవోణిలో కోతిలాగా ఉన్నా అంటే వాళ్ళు నన్ను చూసే ఉంటారు, ఎందుకంటే నేను ఎర్రవోణి వేసుకున్నాను కదా అని ఆలోచనలో పడింది శ్రావణి. ఓహో, కృష్ణవర్మ గారు అయి ఉంటారు, ఖచ్చితంగా ఆయనే మెసేజ్ పెట్టారు. పిరికివారిలాగా పేరు చెప్పకుండా మెసేజ్లు పెట్టకండి, ధైర్యం ఉంటే పేరు చెప్పి పెట్టండి, నా సంగతి ఏమిటో అప్పుడే తెలుస్తుంది అంటూ మెసేజ్ పెట్టింది శ్రావణి. తెల్లవారుజామున 5 గంటలకు లేచి యోగా చేస్తూ ఉంటాను. యోగా చేయడానికి కూర్చుంటే ఎదురుగా నువ్వే కూర్చున్నావు, మరి అందంగా అనిపించావు. నేను కృష్ణవర్మ డాక్టర్ని కదా, నా నెంబర్ నీకు తెలుసు అనుకున్నాను అని నవ్వుతూ మెసేజ్ పెట్టాడు. మరి పాపం ప్రపంచంలో పేరు పొందిన డాక్టర్ అని అందరికీ తెలుస్తుంది మీ గురించి అంటూ వెటకారంగా బొమ్మలు పెట్టి మెసేజ్ పెట్టింది శ్రావణి. మొత్తానికి నీకు కోపం ఉక్రోషం తెప్పించాలి రోజు అనుకున్నాను, తెప్పించాను. ఓకే బాయ్ డార్లింగ్ అని పెట్టాడు కృష్ణవర్మ. ఎంత ధైర్యం మీకు, మా నాన్నమ్మకు చెబుతానంటూ మెసేజ్ పెట్టింది శ్రావణి. మీ నాన్నమ్మకు నేనంటే ఇష్టం, మా మనవరాలు పెంకిది మొండిది, దాన్ని దారిలో తెచ్చుకుంటే నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను బాబు అని చెప్పింది నాకు అంటూ నవ్వుతూ మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. ఈ ముసల్ది మామూలు కాదు, నిజంగానే చెప్పు ఉంటుంది అని వాళ్ళ నాన్నమ్మని తిట్టుకుంది శ్రావణి.
ఉదయాన్నే స్నానం చేసింది ధరణి. అప్పుడే మెలకువ వచ్చిన రవివర్మ అద్దంలో ధరణిని చూస్తున్నాడు. జాకెట్ హుక్స్లు పెట్టుకోవడానికి అవస్థ పడుతుంది ధరణి. ఏదో ఫ్యాషన్ అని చెప్పి బ్యాక్ హుక్స్ పెట్టారు. అలవాటు లేదు అనుకుంటూ ఉంది. రవివర్మ వెంటనే పైకి లేచాడు. అయ్యో చీర కట్టుకోలేదు నేను అంటూ సిగ్గుపడింది ధరణి. ఏడడుగుల బంధంలో అన్ని విషయాలలో నీకు తోడుగా నీడగా ఉంటానని ప్రమాణం చేశాను. ఇప్పుడు నువ్వు జాకెట్ హుక్స్ పెట్టుకోవడానికి అవస్థ పడుతుంటే హెల్ప్ చేయకుండా ఎలా ఉంటాను అంటూ రవివర్మ గారు ధరణి వెనుకగా వచ్చారు. అప్పుడే చక్కగా స్నానం చేసిన ధరణి శరీరం సుగంధాన్ని వెదజల్లుతుంది. కదలకు ధరణి, హుక్స్లు పెడతాను అన్నారు రవివర్మ గారు. అదేమీ అంత సులువైన పని కాదు అన్నది ధరణి సిగ్గుగా. హుక్స్ తీయడం వచ్చింది కదా అంటున్న రవివర్మ మాటలకు నవ్వేసింది ధరణి. ఒక రకమైన హుషారులో చక్కగా తీసేస్తారు, కానీ వాటిని పెట్టాలంటే చాలా కష్టం అంటూ నవ్వింది ధరణి. అవునా అంటూ నిజంగానే హుక్స్ టైట్గా ఎక్కడం లేదు, ఏ విషయమైనా కొత్తది ఇలాగే ఉంటుంది అనుకుంటూ ధరణి నడుం మీద చిన్నగా గిల్లాడు రవివర్మ. ఏమిటండి మీరు, ఏదేమైనా వచ్చిన పని చేయడం మంచిదేమో ధరణి అంటూ జాకెట్ హుక్ ఒకటి ఎక్కినది ఈజీగా తీశారు రవివర్మ చిలిపిగా. చాలా గొప్పవారులే, మనం నీట్గా రెడీ అయి కిందకు వెళ్ళాలి. మా నానమ్మ చెప్పింది తెల్లారి ఎవరు లేవకముందే స్నానాలు చేయమని అన్నది ధరణి. తీరా లేచేలోకి 6 అయ్యింది. ప్లీజ్ అండి మీరు స్నానానికి వెళ్ళండి, నేను ఎలాగో అలా చేస్తానన్నది ధరణి. నాకెందుకో స్నానం ఇద్దరూ కలిసి చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అన్నారు రవివర్మ ధరణిని కౌగిలించుకుని. చాలండి ఇప్పుడే స్నానం చేశాను ప్లీజ్ అన్నది ధరణి. ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం ఏమైనా ఉన్నదా, ఏమిటంత భయపడిపోతున్నావు, మరి ఒక్కసారి స్నానం చేస్తే తప్పేముంది అన్నారు రవివర్మ. అయ్యో మహాప్రభూ, ఈ రోజుకి లేట్ అయిపోయింది మనం నిద్ర లేచేసరికి, దయచేసి మీరు వెళ్ళండి అని బాత్రూంలోకి పంపించింది రవివర్మను ధరణి. చీర కట్టుకుంటుంది ధరణి. పక్కలు సర్ది అన్నీ నీట్గా పెట్టేసింది. పువ్వులన్నీ తీసి డస్ట్బిన్లో వేసింది. శుభ్రం చేసింది రూమ్ని. చక్కగా రూమ్ ఫ్రెష్నెస్ స్ప్రే చేసింది. డోర్ తీసింది ధరణి. భర్త ఉన్న వైపు డ్రెస్సింగ్ రూమ్ తలుపు వేసేసింది. శ్రావణికి మెసేజ్ పెట్టింది తన దగ్గరకు రమ్మని. ఫోన్లో చూసిన శ్రావణి ఈసారి మెసేజ్ నాకు ఏదైనా తప్పుగా పెడితే అయిపోయాడు కృష్ణవర్మ నా చేతిలో అనుకుంటూ ఫోన్ తీసుకుంది. అదేంటి అక్క పెట్టింది కొత్తగా మెసేజ్, ఎందుకో నన్ను రమ్మంటుంది, సిగ్గుగా ఉంది నాకు, ఎలా వెళ్ళను బావగారు ఉంటారు. ఏమీ లేదక్కా, నీ బావని ఇద్దరం ఆట పట్టించాలి.
అనుకుని అప్పటికే రెడీ అయిపోయిన శ్రావణి ధరణి రూమ్లోకి వెళ్ళింది. ఏంటక్క మెసేజ్ పెట్టావు? బావగారికి కంపెనీ కావాలా? నేను ఇవ్వనా? రాత్రంతా అలసిపోయి ఉంటావు నువ్వు మరి అంటూ నవ్వింది శ్రావణి. ఆ మాటలు లోపలికి వినబడి రవివర్మ నవ్వుతూ ఉన్నారు. అరవకు, బావగారు వింటారు. ఏం మాటలవి అన్నది ధరణి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. Bye friends.